బేహద్ వైరాగ్య స్థితికి సంబంధించి మనం ఏవైతే బాబా మహావాక్యాలు తెలుసుకుంటున్నామో, పంతొమ్మిది వందల డెబ్భై ఐదు అక్టోబర్ నెల ఏడవ తారీఖు ఈ అవ్యక్త మురళిలో కూడా బాబా రాజఋషుల గురించి, స్వరాజ్యం గురించి, ఆ తర్వాత రాజఋషిగా అయ్యానా లేదా అని చెప్పే చెకింగ్ పాయింట్స్ గురించి చెప్పారు ఈ మురళిలో. సో ఈ మురళిలో బాబా ఏవైతే ఒక్కొక్క మహావాక్యం చెప్పారో, విద్యార్థులందరూ ఎవరికి వాళ్ళు బాబా తమకే వ్యక్తిగతంగా పర్సనల్ అటెన్షన్ ఇచ్చి చెప్తున్నారన్న భావనతోటి చెక్ చేసుకుంటే బేహద్ వైరాగ్య స్థితికి వచ్చామా? మనము స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఇప్పుడు ఏదైతే ఆ nineteenth November nineteen eighty four బేహద్ వైరాగ్య స్థితి అంటే ఏంటో అందులో బాబా వివరించి, ఆ తర్వాత నష్టమోహ స్మృతి స్వరూప అంటే ఫైనల్ ఎగ్జామ్కి అంతిమంలో ఒక సెకండ్ కోసం ఏదైతే వస్తుందో ఆ స్థితికి రావడానికి మనలో ఏ ఏ దైవీ గుణాలు అంటే మన స్థితి ఏ రకంగా ఉండాలన్న దానికి మురళి అంతా చెకింగ్ పాయింట్స్ చెప్పారు. సో ఇది ఒకసారి చదివి వదిలేసే మురళి కాదు, దీన్ని పెట్టుకుని ఒక్కొక్క పాయింట్ని చెక్ చేసుకుంటూ పోవాలి. బాబా చెప్పిన ఈ స్థితికి గనక వస్తే అంతిమంలో ఏదైతే మనకి మనం రెండో వీడియోలో చెప్పుకున్నామో బ్రహ్మ బాబా వాయిస్ వినిపిస్తే వెంటనే ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలని చెప్పి అంతిమ పరీక్ష గురించి, ఆ పరీక్షలో పాస్ అయి విశ్వ మహారాజులు అవుతారు. సో విశ్వ మహారాజు అన్న లక్ష్యం పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా నష్టమోహ స్మృతి స్వరూప స్థితి అంటే పూర్తి బేహద్ వైరాగ్య స్థితికి వచ్చేసేయాలి. సో కాబట్టి బాబా మనకి సంయోగం ఇస్తున్నారు కాబట్టి నంబర్ వన్ ర్యాంకింగ్ తోటి పాస్ అవ్వడానికి కొంచెం శ్రమ. సో బాబా సంయోగం ఉంది కాబట్టి తక్కువ శ్రమ ఎక్కువ ఫలితం అంటారు. కాబట్టి కొంచెం సబ్జెక్ట్ని అర్థం చేసుకున్నాము అంటే ఆ తర్వాత చెయ్యడం అన్నది సహజం అయిపోతుంది. సో ఈ మురళిలో బాబా ఏం చెప్తున్నారంటే, ఈరోజు బాప్దాదా ఏ సభను చూస్తున్నారు? ఇది రాజఋషుల సభ. స్వయాన్ని సదా రాజఋషిగా భావించి నడుస్తున్నారా? ఒకవైపు రాజు, రెండవ వైపు ఋషి. ఇద్దరి లక్షణాలు వేర్వేరు. ఒకటి భాగ్యం, మరొకటి త్యాగం. ఒకరు స్వరాజ్యాధికారి మరియు మరొకరు ఋషి అనగా బేహద్ వైరాగి. స్వరాజ్యాధికారి మరియు బేహద్ వైరాగి. ఒకరు సర్వులకు ప్రియం మరియు ఇంకొకరు సర్వులకు అతీతం. ఇద్దరి లక్షణాలు మాట మరియు కర్మలో సదా వెనువెంట కనిపించాలి.
సో ఇక్కడ బాబా మనం ఏవైతే మురళీలు తెలుసుకున్నామో ఈ బేహద్ వైరాగ్య స్థితి గురించి, అవి కాకుండా ఇంకా చాలా మురళీలు కూడా అప్లోడ్ చేశాము. సో ఇక్కడ అన్ని కలిపి చదివితే పూర్తి స్పష్టత వస్తుంది. అంటే బాబా ఏ హై స్టాండర్డ్స్ అయితే పెట్టారో ఆ స్థితికి వచ్చామా లేదా, అంటే అసలు ఇంతకు మనం ఏం పురుషార్థం చెయ్యాలి. సో బాబా ఇన్నిన్ని మురళీలు చెప్పారు అని అంటే ఆ నరుడి నుండి నారాయణుడి స్థితికి, సంపూర్ణ స్థితికి తేవడానికి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ సంపూర్ణ స్థితికి రావాలి అని అంటే ఇక్కడ మనం ఒకవైపు రాజ్యం అంటే స్వరాజ్యాధికారి, రెండవ వైపు ఋషి, ఒకటి భాగ్యము మరొకటి త్యాగము, ఒకరేమో సర్వులకు ప్రియం, ఇంకొకరు సర్వులకు అతీతము, కమల పుష్ప సమానం అని కూడా చెప్తూ ఉంటారు. అంటే సబ్జెక్ట్ని బాబా ఎన్ని రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేయాలో చెప్తున్నారు. సో ఇందులో పురుషార్థం యొక్క అంతిమ స్థితి అవ్యక్త ఫరిష్తా అంటారు. సో ఆ స్థితికి రావాలి అని అంటే ఈ బేహద్ వైరాగ్య స్థితి ఉండాలా అంటారు. అంటే మనం ఏం చేస్తే ఆ స్థితికి వస్తాము అని. సో కాబట్టి సబ్జెక్ట్ అయితే ఈజీగానే ఉంది, కానీ విద్యార్థులు కొంచెం సమయం కేటాయించి చదివినా విన్నా కానీ అర్థం చేసుకుని ఆ బేహద్ వైరాగ్య స్థితికి వచ్చేయచ్చు. తర్వాత వర్తమానంలో స్వరాజ్యం అనగా స్వయం యొక్క సర్వ కర్మేంద్రియాలపై రాజు, దీనినే స్వరాజ్యం అని అంటారు. ఇలాంటి వారు భవిష్యత్తులో డబుల్ రాజ్యాధికారులు అంటున్నారు. సో డబుల్ రాజ్యం యొక్క నష సదా ఉంటుందా? రాజ్యం యొక్క నష ఎంతగా ఉంటుందో అంతగానే బేహద్ వైరాగ్యం అనగా ఋషి రూపం సదా స్మృతిలో ఉంటుందా అంటున్నాడు. సో ఇక్కడ డబుల్ రాజ్యాధికారులు అంటే ఇక్కడ ప్రస్తుతానికి మన పైన మనం రాజ్యం చేసే అన్న ఈ నష మరియు భవిష్యత్తులో రాజ్యాధికారం. అందుకే ఇక్కడ ఒకటి త్యాగము ఒకటి భాగ్యము అంటున్నారు. సో ఇక్కడ స్వరాజ్యాధికారులమై అతీంద్రియ సుఖాన్ని అనుభవిస్తాము, భవిష్యత్తులో విశ్వమహారాజులమై అక్కడ కూడా రాజ్యాన్ని ఎంజాయ్ చేస్తాం. అంటే ఆ రాజవైభోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ. సో అందుకే స్వరాజ్యం అనగా స్వయం యొక్క సర్వ కర్మేంద్రియాలపై రాజు, దీనినే స్వరాజ్యం అని అంటారు. సో రాజ్యం యొక్క నశ ఎంతగా ఉంటుందో అంతగానే బేహద్ వైరాగ్యం అనగా ఋషి రూపం సదా స్మృతిలో ఉంటుందా? రెండింటి సమానత ఉందా? లేక ఒక స్వరూపం గుర్తుంటుంది మరొకటి మర్చిపోతున్నారా? ఈ పాత దేహం మరియు దైహిక ప్రపంచం నుండి బేహద్ వైరాగి అయిపోయారా? లేక ఇప్పటికీ ఈ పాత దేహం మరియు ప్రపంచం తన వైపుకు ఆకర్షిస్తున్నాయా? ఇదంతా శ్మశానం వల్ల అనుభవం అవుతుందా అంటున్నారు. సో ఇప్పుడు బాబా అడిగిన ఈ ప్రశ్నలకు ఏదైతే ఉందో అసలు నిజంగా మనం బాబా చెప్పినట్టు ఈ రాజ ఋషి అంటే సర్వులకు అతీతం, ఈ స్థితికి వచ్చామా లేదా అన్న దానికి చెకింగ్ పాయింట్ ఏంటంటే ఇంకా సందర్భాలు వచ్చినప్పుడు మన దేహం గురించి అందరికీ చెప్పడం, సో అందరి దేహం వైపు చూడ్డం. సో స్టార్ట్ చేసేటప్పుడే నాకు ఒంట్లో బాగాలేదు అని అంటే ఇంకా దేహభ్రాంతిలోనే ఉన్నామంటే దేహానికి అతీతంగా పోలేదు. ఆ తర్వాత దైహిక ప్రపంచం నుండి కూడా బేహద్ వైరాగి. సో రాజఋషి అంటే ఇక్కడ అన్నిటికీ అతీతం అంటే మళ్ళీ ప్రశ్నలు అడిగేటప్పుడు మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారు, మీరు ఏం చేస్తుంటారు, ఎంతమంది పిల్లలు అని అంటే ఇంకా మరి పాత ప్రపంచము ఇంకా మళ్ళీ వ్యర్థం వైపు వెళ్ళిపోయామంటే రాజఋషులం అవ్వలేదు. సో అది అయితేనే ఆ బేహద్ వైరాగ్య స్థితికి వస్తారు మీరు. ఆ స్థితికి వస్తేనే ఆ ఫైనల్ ఎగ్జామ్ పాస్ అవ్వగలరు. ఈ బేహద్ వైరాగ్య స్థితి అంతా బాబా దేనికి చెప్పారంటే ఫైనల్ ఎగ్జామ్ పాస్ అవ్వడానికి. సో ఫైనల్ ఎగ్జామ్ ఏంటా అని చెప్పేసి కూడా twenty seventh November nineteen eighty seven మురళిలో just ఒక స్లైడ్ వేసి చూపించాం, కానీ కంప్లీట్ వీడియో కూడా తయారు చేసి అప్లోడ్ చేస్తాము. సో కాబట్టి ఆ ఫైనల్ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే మాత్రం ఇక్కడ ఈ బేహద్ వైరాగ్య స్థితిలోకి రావాలి. సో స్థితిలోకి ఇంకా రాలేదంటే ఇంకా అనురాగం ఉందని అర్థం. ఇంకా మన దేహం పట్ల మనకి అనురాగం అంటే మోహము, ఇంకా ప్రపంచం పట్ల, ప్రపంచంలో ఎవరేం చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతోంది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు, ఎంత ఆస్తులు, ఏముంది, ఇవన్నీ దైహిక ప్రపంచం గురించి అడుగుతున్నామంటే బేహద్ వైరాగ్య స్థితికి రాలేదు. కానీ సబ్జెక్ట్ ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా చోట్ల బాబా బేహద్ వైరాగ్య స్థితి గురించి కవర్ చేశారు. అసలు ఎన్ని మురళీల్లో చెప్పారో ఇంకా మాకు లెక్క తెలియలేదు. ఎంతవరకు వీలైనో అంతవరకు అయితే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాం. సో అందుకే ఏమంటున్నారంటే ఈ పాత దేహం మరియు దైహిక ప్రపంచం నుండి బేహద్ వైరాగి అయిపోయారా, లేక ఇప్పటికీ ఈ పాత దేహం మరియు ప్రపంచం తమ వైపుకు ఆకర్షిస్తున్నాయా? ఇదంతా శ్మశానం వలె అనుభవం అవుతుందా? అందరూ మూర్ఛితులైన ఆత్మలుగా కనిపిస్తున్నారా, లేక కేవలం అనటం వరకే ఉన్నారా? వీరందరూ చనిపోయారు అనగా ఇది శ్మశానం ఎప్పటి వరకు ఇలా అనుభవం అవ్వదో అప్పటి వరకు బేహద్ వైరాగిగా అవ్వలేరు అంటున్నారు. సో ఇక్కడ బేహద్ వైరాగిగా అవ్వకుండా ఇక్కడ ఏమైనామంటే హద్దు యొక్క వైరాగ్యం అంటే అప్పటికప్పుడు బాబా చెప్పారు అంటే అప్పటికి వద్దన్నారు, అవునన్నారు అంటారు. కానీ మళ్ళీ ఇవన్నీ తెలుసుకోకుండా మాట్లాడకపోతే ఇంకా ప్రపంచం ఏముంది అంటారు. సో మనకి ప్రపంచం ఎవరు? ఒక బాబానే. సో మన దేహం గురించి మాకు ఒంట్లో బాగాలేనని అందరికీ చెప్పి సాధించేది ఏముంది అని అంటే ఇక్కడ వైరాగ్యం స్థితిలోకి రాలేదు కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ పాస్ అవ్వం. సో ఇప్పటి వరకు చెప్పుకున్నట్టు ఫైనల్ ఎగ్జామ్ పాస్ అవ్వడానికి మాత్రం ఈ సబ్ చాప్టర్స్ అన్నీ చదువుకోవాల్సిందే. లేదు మాకు ఆ ఫైనల్ ఎగ్జామ్ అంత ఇంపార్టెంట్ కాదు, సో ఎవరేం చేస్తున్నారు, వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు ఇవన్నీ మాకు ఇంపార్టెంట్ అంటే ఇంకా అసలు ఈ సబ్జెక్టు ఇంత డెప్త్లోకి వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ప్రాపంచిక విషయాలు ఇవన్నీ మనకెంతో రుచిగా అనిపిస్తున్నాయి, కానీ కల్పమంతా భాగ్యం తయారవ్వదు కాబట్టి అప్పుడు ఇది ఎక్కడి ప్రపంచమా అని చెప్పి బాబా ఇచ్చిన జీవితం రుచికరంగా అనిపించదు. ఎందుకంటే సంగమ యుగంలో బేహద్ వైరాగ్య స్థితికి రాలేదు.
సో చిన్న చిన్న విషయాలు, పరచింతన, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు మారలేదు, వాళ్ళు ఎప్పటికీ వినరు. సో ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే మన భాగ్యాన్నే దెబ్బ కొడుతున్నాయి. మనం అవతల వాళ్ళలో ఉన్న లోపాలంటే వాళ్ళు తయారవ్వలేదు, వాళ్ళు ధారణ చేయలేదని చెప్పేసి అలజడి చెందుతున్నామే కానీ ఇక్కడ మన భాగ్యం దెబ్బతింటుందన్న విషయాన్ని మర్చిపోయాం. అందుకే ఇక్కడ ఏమంటున్నారంటే వీరందరూ చనిపోయారు అనగా ఈ దేహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏంటంటే శ్మశానం అన్న అనుభవం అవ్వాలి అంటాడు. సో శ్మశాన వైరాగ్యం అని ఏదైతే అంటారో అది తాత్కాలికం. ఆ నిమిషానికి ఆ శ్మశానానికి వెళ్ళి ఆ శవాలను చూసి రేపు మన పరిస్థితి ఏంటో, ఇంత చేస్తే చేరేది ఇక్కడికా అని చెప్పేసి అనిపించి ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి వండుకు తిన్నారు, ఆ దినాలు ఇవన్నీ చేశారంటే మళ్ళా వైరాగ్యం పోయింది. అంటే తాత్కాలికం. సో అదేమైంది, హద్దు యొక్క వైరాగ్యం. కానీ బాబా చెప్పేది బేహద్. సో ఎవరిని చూసినా చనిపోయిన వారుగా అంటే వాళ్ళ దేహం వైపు చూడొద్దు అంటున్నాడు, ఆత్మనే చూడాలి. సో ఇది బాబా ఇక్కడ చెప్పేది. సో వీరందరూ చనిపోయారనగా ఇది శ్మశానం ఎప్పటి వరకు ఇలా అనుభవం అవ్వదో అప్పటి వరకు బేహద్ వైరాగిగా అవ్వలేరు. సో మనం ఏం సంకల్పాలు చేయాలో బాబా ఇక్కడ చెప్పేశారు. ఈనాటి ప్రపంచంలో కూడా హద్దులోని వైరాగులు అడవుల్లోకి లేదా శ్మశానాల్లోకి వెళ్ళిపోతారు. అందువలనే శ్మశాన వైరాగ్యం అనే మహిమ ఉంది. ఎప్పటి వరకు ఈ ప్రపంచం ఒక శ్మశానంలా అనుభవం అవ్వదో అప్పటి వరకు సదాకాలిక బేహద్ వైరాగ్యం యొక్క అనుభవం ఏ విధంగా అవుతుంది అంటున్నారు. సో ఇక్కడ సదాకాలికంగా ఎప్పటికీ బేహద్ వైరాగ్యం రావాలి, ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి అన్నంత స్థితికి ఎప్పుడు అనుభవం అవుతుంది అని అంటే ఈ ప్రపంచం అంతా శ్మశానము అన్నది ఇది అనుభవంలోకి వచ్చినప్పుడు. సో ఇవన్నీ బాబా మనకి యుక్తులు తెలియచేస్తున్నారు. సో యుక్తులు కనుక పాటించినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫైనల్ ఎగ్జామ్ అన్నది ఏదైతే ఒక సెకండ్ కోసం వస్తుందో ఈజీగా పాస్ అయిపోతాం. తర్వాత నేను ఋషిగా అయ్యానా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలాంటి నిశ్చయ బుద్ధి అయిన వారు వైరాగ్యంతో పాటు అధికారం యొక్క సంతోషంలో కూడా ఉంటారు. కనుక రాజఋషిగా తయారయ్యేటందుకు రాజ్యం యొక్క నశ ఎంతగా ఉంటుందో అంతగానే బేహద్ వైరాగ్యం యొక్క దృశ్యాలు రెండు కూడా వెనువెంట అనుభవం అవుతాయి. ఈ ప్రపంచం శ్మశానం వలె ఎంతగా అనుభవం అవుతుందో అంతగా ఫరిష్తాల ప్రపంచం ఎదురుగా కనిపిస్తుంది అంటున్నారు. సో ఇప్పుడు పురుషార్థం యొక్క అంతిమ స్థితి ఏదైతుందో ఫరిష్తా, ఫరిష్తాల ప్రపంచము ఇవన్నీ అనుభవం అవ్వాలి అని అంటే ఇక్కడ ఈ ప్రపంచం శ్మశానం వలె కనిపించాలి. సో అందుకే ఫరిష్తాల యొక్క పాదాలు భూమి నుంచి పైకి, అంటే ఈ దేహభ్రాంతి, ఇందాక బాబా చెప్పినట్టు పాత దేహం మరియు ప్రపంచం ఎప్పుడైతే దానికి పైకి వస్తామో, అంటే ఎప్పుడైతే ఈ బేహద్ వైరాగ్య స్థితికి వస్తామో అప్పుడు ప్రపంచ ఫరిష్తాల ప్రపంచం ఎదురుగా కనిపిస్తుంది. త్యాగంతో పాటు భాగ్యం కూడా స్పష్టంగా ఎదురుగా కనిపిస్తుంది. సంపూర్ణ రాజఋషి స్థితి అనగా నశ మరియు గమ్యం రెండూ స్పష్టంగా ఉంటాయి. గమ్యం అనగా సంపూర్ణ స్థితి అంటున్నారు. సో రాజఋషులు అంటే సంపూర్ణ స్థితి అంటున్నారు. సో సంపూర్ణ స్థితికి గనక వస్తే మీ యొక్క గమ్యం కూడా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి ఇంకా బాబా దీని గురించే ఈ మురళి అంతా వివరించారు. సో బాబా ఏమంటున్నారంటే, ఈ విధంగా నషాలో ఉండేవారి ఎదురుగా గమ్యం ఎంత సమీపంగా ఉంటుందంటే స్థూల నేత్రాలతో ఎదురుగా ఉన్న స్థూల వస్తువును స్పష్టంగా చూసినంత సమీపంగా ఉంటుంది. వస్తువు ఎదురుగా కనిపిస్తున్నప్పుడు ఆ వస్తువు ఉందా లేదా, లేక ఎలా ఉంది అనే ప్రశ్నలు రావు. అదేవిధంగా సంపూర్ణ స్థితి అనే గమ్యం ఎదురుగా కనిపిస్తున్న కారణంగా నేను సంపూర్ణంగా అవుతాను లేక అవ్వను, లేక సంపూర్ణ స్థితి అని దేనినంటారు, ఇలాంటి ప్రశ్నలు సమాప్తమైపోతాయి అంటున్నారు. సో సా బాబా ఈ మురళిలో కాక వేరే మురళిలో ఏం చెప్తారంటే, ఇప్పుడు రాబోయే కల్పానికి మనం ఎనభై నాలుగు జన్మలు తయారు చేసుకుంటున్నాం. సో ఆ సత్యుగంలో మనం తీసుకోపోయే ఆ జన్మలు ఏవైతే ఉన్నాయో, ద్వాపరయుగ పూజ్య పదవులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడే స్పష్టంగా కనిపిస్తాయి అంటారు. అది ఎప్పుడు కనిపిస్తుంది అంటే బేహద్ వైరాగ్య స్థితికి వచ్చినట్టు. బేహద్ వైరాగ్య స్థితి అన్నా కానీ ఇక్కడ బాబా చెప్పినట్టు రాజఋషులైనప్పుడు, స్వరాజ్యాధికారులైనప్పుడు. సో ఇప్పటికీ మనకి అనుభవం అవ్వలేదు అని అంటే మనం బేహద్ వైరాగ్య స్థితికి రాలేదని అర్థం. ఇంకా ఎక్కడో తగుల్పాటు ఉంది, ఇంకా ఎక్కడో అనురాగం అంటే మోహం అన్నది మిగిలిపోయి ఉండడం వల్ల మన భవిష్య జన్మని చూసుకోలేకపోతున్నాం. సో దాన్ని ఇప్పుడే గనక చూసుకోవాలనుకుంటే బేహద్ వైరాగ్య స్థితిలోకి రావాలి. సో అలా రావాలి అనుకున్నది అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ బాబా చెప్పినట్టు నేను అసలు ఇంతకు సంపూర్ణంగా అవుతానా అవ్వనా, లేదా డ్రామాలు ఎలా ఉంటే అలా జరుగుతుందని అటు తిప్పి ఇటు తిప్పి డ్రామా మీద వేసేస్తుంటాం. సో ఇక్కడ మనం ఇంకా మోహాన్నే పెంచుకొని ఉన్నాము, బేహద్ వైరాగ్య స్థితికి వచ్చాము. అసలు బేహద్ వైరాగ్య స్థితి అన్నది ఇంత డెప్త్ ఉన్న సబ్జెక్ట్ అన్నది కూడా చాలా తెలియకపోవచ్చు. సో దానివల్ల ఏమవుతుంది, ప్రతిదీ డ్రామా మీద వేసి కూర్చుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఏం చే చేయాల్సింది పెద్దగా కనిపించటం లేదు. ఏదో మురళి విన్నామా అంటే విన్నామంతే, కానీ చూస్తే ఇంత డెప్త్ ఉంది. సో ఈ బేహద్ వైరాగ్య స్థితి అన్నది దేనికి చెప్పారు? పూర్తిగా ఫైనల్ ఎగ్జామ్ పాస్ అయ్యి విశ్వ మహారాజులు అవ్వడానికి చెప్పారు బాబా. సో అందుకే ఇంకేమంటున్నారంటే సంపూర్ణ స్థితి యొక్క గుర్తులన్నీ స్వయంలో స్పష్టంగా కనిపిస్తాయి. సంపూర్ణ స్థితికి గుర్తులేమిటో తెలుసా లేదా అనుభవం చేసుకుంటున్నారా? సంపూర్ణ స్థితి మొదటి గుర్తు పాత ప్రపంచం యొక్క ఏ వ్యక్తితో లేదా వైభవంతో సంకల్ప మాత్రంగా లేదా స్వప్న మాత్రంగా కూడా తగుల్పాటు ఉండదు. ఇంకా ఇక్కడి నుంచి ఏవైతే వాక్యాలు ఉన్నాయో ఇవన్నీ చెకింగ్ పాయింట్స్.
ఇందులో వివరించాల్సింది కూడా ఏమీ లేదు, కానీ విద్యార్థులు బుక్ ఉన్న వాళ్ళు ఈ పాయింట్స్ని ఎదురుగా పెట్టుకుని ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ పోవాలి. ఆడియో ద్వారా అంటే వీడియోని చూసేవాళ్ళు ఏం చేస్తారంటే విని వీడియోని రివైండ్ చేసి ఒక్కొక్క పాయింట్ని నోట్ చేసుకుని కానీ చెక్ చేసుకోండి. సో ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాము, ఎవరైతే నంబర్ వన్ ర్యాంకింగ్లోకి బ్రహ్మబాబా నంబర్ వన్ పోస్ట్కి వచ్చారంటే ఇంకా ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఆ ఏడు పోస్టుల్లోకి రావాలి, టాప్ ర్యాంకర్గా రావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ పాయింట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. సో నేను ఒక్కొక్కటి చదువుతున్నాను. తో సంపూర్ణ స్థితికి మొదటి గుర్తు బాబా ఏం చెప్తున్నారంటే, పాత ప్రపంచం యొక్క ఏ వ్యక్తితో లేదా వైభవంతో సంకల్ప మాత్రంగా లేదా స్వప్న మాత్రంగా కూడా తగుల్పాటు ఉండదు. తగుల్పాటు అంటే అటాచ్మెంట్, అంటే మోహం అన్నది ఉండదు ఆ వ్యక్తులపైన. అంటే ఆ వ్యక్తుల మీద సంతోషం కోసం కానీ దేనికోసం కానీ వాళ్ళ మీద ఆధారపడం. సో ఇందులో ఏదైతే అవినాశి సంతోషము, ప్రసన్నత యొక్క విధి ఆ మురళీలు విన్నా కానీ చూసినా చదివినా కానీ ఇంకా స్పష్టత వస్తుంది, మనం ఎక్కడ తగులుపాటు పెట్టుకుంటున్నావా అని చెప్పేసి. సో ఆ రకంగా తగులుపాటు ఉండదు. సదా స్వయాన్ని కలియుగి ప్రపంచం నుండి అతీతంగా సంగమయుగిగా భావిస్తారు. సో ఇంకా కలియుగంలోనే ఉన్నాము అన్నదానికి గుర్తు ఏంటంటే ఇంకా ఇదే పరచింతన, వాళ్ళ గురించి వీళ్ళ గురించి తెలుసుకోవడం. సో వైట్ డ్రెస్ వేసుకున్నారా, బుద్ధి స్వచ్ఛంగా ఉందా అన్నది ఇక్కడ పాయింట్. సో ఎవరు ఏమి డ్రెస్సులు వేసుకుంటున్నారని చూస్తున్నారంటే కలియుగి ప్రపంచం. సో ఎవరు ఫరి ఎవ్వరిని చూసినా కానీ వాళ్ళు మనకి ఆత్మిక సోదరులుగా అంటే కనిపించారు అని అంటే అప్పుడు మనం కలియుగి కలియుగి సంగమయుగిగా అయ్యామని అర్థం. సో సంగమయుగంలో ఉండేవాళ్ళు ఎవరిని చూసినా కానీ భ్రుకుటి మధ్యలో జ్యోతి స్వరూపాన్ని చూసి వీళ్ళంతా ఆత్మిక సోదరులు అన్న భావనతో చూస్తారు సంగమ యుగంలో ఉండేవాళ్ళు. కలియుగి ప్రపంచం వాళ్ళైతే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పేరు, ఊరు, వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ, కులము ఇవన్నీ చూస్తారు. సో ఇది ఇంకొక చెకింగ్ పాయింట్. సదా స్వయాన్ని కలియుగి ప్రపంచం నుండి అతీతంగా సంగమయుగిగా భావిస్తారు. సృష్టి మొత్తంలోని అసురీ ఆత్మలను కళ్యాణ దృష్టితో మరియు దయా దృష్టితో చూస్తారు. సో ఇవన్నీ బాబా ఏం చెప్తున్నారు, సంపూర్ణ స్థితికి గుర్తులు చెక్ చేసుకోవాలి. సృష్టి మొత్తంలోని అసురీ ఆత్మలను కళ్యాణ దృష్టితో మరియు దయా దృష్టితో చూస్తారు. సో కళ్యాణ దృష్టితో చూసినప్పుడు ఏమవుతుందంటే ఎవరిని చూసినా కానీ వీళ్ళంతా మన ఆత్మిక సోదరులు అన్న భావనతోటి వీళ్ళకి తండ్రి యొక్క ప్రేమను అనుభవం చేయించాలి అన్న ఆ కళ్యాణ దృష్టితోటి చూస్తారు. ఎవరు ఈ సంపూర్ణ స్థితికి చేరిన వాళ్ళు. సంపూర్ణ స్థితికి చేరని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఎప్పుడైనా సేవ చేయడానికి వెళ్ళినప్పుడు పుస్తకాలు పంచాతే మంచి వాళ్ళని చూసిస్తున్నామండి అంటారు. సో ఇక్కడ బాబా కళ్యాణం చేసేటప్పుడు అందరికీ చెయ్యండి, అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వమన్నారే కానీ చూసి చూసి ఇవ్వమని చెప్పలేదు.
లేదా ఇక్కడ ఏం చేస్తారు, పుస్తకాలు ఇచ్చేటప్పుడు వాళ్ళు పుస్తకాలు ఇస్తే చదవరు అని ఒక శాపనార్థం పెట్టేస్తారు. ఎందుకు ఆ రకంగా పెడతారంటే ఈ కళ్యాణ దృష్టి దయాదృష్టి లేకపోవడం వల్ల, అంటే సంపూర్ణ స్థితికి చేరుకోకపోవడం వల్ల. సో సమస్య వాళ్ళలో ఉందా మనలో ఉందా అంటే మనమే ఇంకా సంపూర్ణంగా తయారు కాలేదు కాబట్టి ఆ కళ్యాణ దృష్టి దయాదృష్టి అన్నది లేదు. అందుకే బాబా విశ్వ కళ్యాణకారుల గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా దయాదృష్టి ఉండాలంటారు. ఆ దయ గనక ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ తర్వాత బాబా యొక్క సందేశాన్ని ఇస్తారు. ఆ తర్వాత మనసా సేవ ద్వారా కూడా శాంతి యొక్క కిరణాలు విశ్వమంతా వ్యాపింపజేస్తారు. చాలామంది మనసా సేవ పట్ల ఆ బా బాధ్యతను చూపించకపోవడానికి కారణం కూడా ఈ కళ్యాణ దృష్టి దయాదృష్టి లేకపోవడమే అంటారు బాబా. ఎప్పుడైతే విశ్వంలోని ఆత్మల పట్ల దయాభావన ఉంటుందో ఖచ్చితంగా మనసా సేవ చేస్తాం. ఎక్కువగా మురళి వినడానికి అందరు ఇష్టపడుతున్నారు. అంటే ఆ మురళి వింటుంటే ఆనందంగా ఉంది కాబట్టి వాళ్ళ సొంత ఆనందాన్ని చూసుకున్నారు. సో విశ్వంలోని ఆత్మలకు మరి ఆనందాన్ని పంచరా అంటే అది ఎప్పుడు పంచుతారంటే కళ్యాణ దృష్టి దయాదృష్టి ఉన్నప్పుడు, ఆ సంపూర్ణ స్థితికి వచ్చినప్పుడు. సదా స్వయాన్ని బాబా సమానంగా విశ్వ సేవాధారిగా అనుభవం చేసుకుంటారు. సో ఇందాక చెప్పుకున్నట్టు ఎవరైతే సంపూర్ణ స్థితికి చేరుకుంటారో వాళ్ళు సేవ చేసేటప్పుడు విశ్వానికి చేస్తారు, అంటే విశ్వంలోని ఆత్మలకి ప్రకృతికి. సో సంపూర్ణ స్థితికి చేరినప్పుడు ఏం చేస్తారంటే హద్దులు గీసేసుకుంటారు. నేను ఈ ఏరియాలోనే చేస్తాను, నా సెంటరు నా జోను. సో ఈ హద్దులన్నీ ఎప్పుడు వస్తాయంటే బాబా సమానంగా విశ్వ సేవాధారిగా అనుభవం చేసుకున్నప్పుడు. సో ఎప్పుడైనా సేవ అనేసరికి బాబా వాడే పదం విశ్వసేవ. సో ఎవరికి చేయాలి? విశ్వంలోని ఆత్మలకి మరియు ప్రకృతికి, ఈ రెండుటికి చేయాలి. ప్రతి పరిస్థితిలో లేదా పరీక్షలో సదా స్వయాన్ని విజయిగా అనుభవం చేసుకుంటారు. విజయం నా జన్మసిద్ధ అధికారం. ఇలా అధికారి స్వరూపంగా భావించి ప్రతి కర్మ చేస్తారు. సో ఇది ఇంకొక లక్షణము సంపూర్ణ స్థితికి చేరుకున్న ఆత్మలది. తర్వాత సదా త్రిమూర్తి సింహాసనాధికారిగా అనుభవం చేసుకుంటారు. త్రిమూర్తి అంటే ఇక్కడ స్థాపన, పాలన, వినాశనం. తో శ్రేష్ఠ సంకల్పాలని శ్రేష్ఠ సంకల్పాలను చేసి ఆ సంకల్పాలని పాలన చేసి దాని ద్వారా అసురి సంకల్పాలను వినాశనం చేయడం, దీన్నే సదా త్రిమూర్తి సింహాసనాధికారిగా అనుభవం చేసుకుంటారు అని అంటున్నారు. తర్వాత త్రికాలదర్శి స్థితి యొక్క స్మృతి స్వరూపంగా అయిన కారణంగా ప్రతి కర్మ యొక్క మూడు కాలాలని తెలుసుకుని ప్రతి కర్మ శ్రేష్ఠ కర్మగా చేస్తారు లేదా సుకర్మిగా అవుతారు. వికర్మల యొక్క ఖాతా సమాప్తి అయినట్లుగా అనుభవం చేసుకుంటారు అంటున్నారు. ఈ త్రికాలదర్శి స్థితి అంటే ఏంటని చెప్పేసి ఛానల్లో అప్లోడ్ చేశాము. రాజయోగము అభ్యాసం చేసే విధి అన్న దాంట్లో బాబా ఎన్ని స్థితుల గురించి అయితే చెప్పారో ఆ వీడియోస్ అన్నీ అందులో అలాట్ చేశాము. సో రాజయోగం అభ్యాసం చేసే విధి అన్న స్లాట్లోకి వెళ్తే వీడియోస్ అన్నీ కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ త్రికాలదర్శి స్థితి గురించి వివరించట్లేదు. సో ఇక్కడ ఎవరైతే సంపూర్ణ స్థితికి చేరుకున్నారో వాళ్ళ యొక్క గుర్తులు చెప్తున్నారు బాబా. సో త్రికాలదర్శి స్థితిలో ఉంటే ఇక్కడ సంపూర్ణ పవిత్రతా స్థితికి వచ్చినట్టు, తర్వాత ప్రతి కార్యం ప్రతి సంకల్పం సిద్ధించవలసిందే అన్నట్లుగా సదా అనుభవం చేసుకుంటారు. పాత స్వభావ సంస్కారాల నుండి అతీతంగా అనుభవం చేసుకుంటారు. సదా సాక్షి స్థితి అనే ఆసనంపై స్వయం స్థితి అయి ఉన్నట్లుగా అనుభవం చేసుకుంటారు. ఇవే సంపూర్ణ స్థితికి గుర్తులు మరియు ఇదే మీ గమ్యం కూడా. ఇలాంటి వారిని రాజఋషి అని అంటారు. ఇలాంటి రాజఋషిగా తయారయ్యారా అంటున్నారు. సో ఇవన్నీ చెక్ చేసుకుంటే మనం సంపూర్ణ స్థితికి వచ్చామా లేదా అని చెప్పి తెలిసిపోతుంది. ఒకవేళ రాకపోతే బాబా ఏవైతే అవ్యక్త మురళిలో మనకి సంకల్పాలు ఇవ్వడము, యుక్తులు ఇచ్చారో అవన్నీ చేస్తూ పోతే ఆ స్థితికి వచ్చేస్తాం. రాజఋషి అనే బిరుదు అయితే లభించింది కదా. బిరుదు ఏదైతే ఉందో ప్రత్యక్షంలో కూడా అదే ఉంది కదా. బ్రాహ్మణులు అనగా చెప్పటం మరియు చేయటం, ఆలోచించటం మరియు మాట్లాడడం, వినటం మరియు స్వరూపంలోకి తీసుకురావడం అన్నీ సమానంగా ఉంటాయి. మరైతే అందరూ బ్రాహ్మణులే కదా అంటున్నారు. సో మనం ఇలా ఒకటి చెప్పి ఒకటి చెయ్యడం ఇవన్నీ చేస్తున్నామంటే ఇక్కడ మరైతే అందరూ బ్రాహ్మణులే కదా అంటే కొన్ని మురళీల బాబా ఏం చెప్పారంటే అలా చెయ్యట్లేదంటే వాళ్ళని క్షత్రియులుగా పరిగణించుకోవాలా అన్నాడు. అంటే ఇక్కడ మాయతోటి యుద్ధం జరిగినప్పుడు ఏమవుతుందంటే మనం ఒకటి చెప్పడం ఒకటి చెయ్యడము చేస్తున్నామంటే త్రేతాయుగానికి వస్తామని అర్థం. ఈ బేహద్ వైరాగ్య స్థితికి ఎవరైతే వస్తారో వీళ్ళ ఫైనల్ ఎగ్జామ్ కానీ అంతిమంలో పరీక్ష పాస్ అయినప్పుడు ఆ మార్కుల ఆధారంగా నంబర్ వైజ్గా సత్యుగానికి వస్తారు. ఒక సెకండ్లో స్వయాన్ని ఎక్కడ ఏ స్థితిలో స్థితులు చేసుకోవాలో ఆ విధంగా స్థితులు చేసుకోగలుగుతున్నారు కదా. ఈ విధంగా ఎవరు రెడీగా సంసిద్ధంగా తయారయ్యారా? అశరీరి అభ్యాసం ఎంత సహజంగా అనుభవం అవుతుందంటే శరీరంలోకి రావడం అతి సహజంగా మరియు స్వతహాగా ఎలా అనిపిస్తుందో అలా. ఆత్మిక సైన్యం కదా. సైన్యం అనగా ప్రతి సమయం ప్రతి ఆజ్ఞను సెకనులో అమలులోకి తీసుకువచ్చేవారు. అశరీరి భవ అని ఇప్పుడిప్పుడే ఆజ్ఞ లభించగానే సంసిద్ధులేనా లేక సంసిద్ధులుగా అవ్వాల్సి వస్తుందా? ఒకవేళ సైన్యం సంసిద్ధులు అవడంలో సమయం పడితే విజయం లభిస్తుందా? కనుక ఈ విధంగా సదా ఎవర్ రెడీగా ఉండే అభ్యాసం చేయండి అంటున్నారు. ఈ విధంగా సదా సర్వ అధికారాల యొక్క నశాలో ఉండేవారికి సంగమయుగి శ్రేష్ఠ బ్రాహ్మణులకు స్వరాజ్యం మరియు విశ్వరాజ్యం యొక్క నశాలో ఉండేవారికి శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే.